అధిక బరువుతో బాధపడుతున్నారా? Vinilas weight loss diet plan తో ఇంటి దగ్గర నుంచి హెల్దీగా బరువు తగ్గండి.
హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
హాయ్, చాలా బాగున్నా.
అంటే సీతను తిట్టడం మూలానే ఎఫెక్ట్ తగిలిందంటారా స్టార్టింగ్ నుంచి?
లేదు, అస్సలే లేదు.
హ్మ్.
నేను అదే చెప్తున్నా, సీతను తిట్టినా అని అందరూ అనుకున్నారు కానీ సీత నేను తిట్టినందుకు కూడా ఫీల్ కాలేదు.
హ్మ్. ఓకే.
నేను ఎవడి మీదనో కోపం నా అన్న మీద చూపించినా అని సీత ఏడ్చింది.
హ్మ్.
నేను కూడా అది నా చెల్లె పాపం అదేదో అన్నది, నేను కూడా అనవసరంగా అరిచినా అని నేను ఫీల్ అయినా. నెక్స్ట్ డే ఇద్దరం కలిసినాం, మాట్లాడుకున్నాం. చూసిరుగా నేను పోతుంటే ఎంత దారుణంగా ఏడ్చిందో, నీకు రాఖీ కడతా అన్నయ్య అని కూడా చెప్పింది.
హ్మ్.
అది నా సొంత చెల్లె లాంటిదే.
ఓకే.
సో డెఫినెట్గా అది కానే కాదు. ఒకవేళ అది వాళ్ళు అనుకున్నా ఇంకా దాన్ని నేనేం చేయలేను. బట్ మా ఇద్దరి మధ్యలో చాలా మంచి అన్న చెల్లెళ్ళ బాండింగ్ ఏర్పడ్డది.
హ్మ్. అంటే ఎక్స్ దగ్గరే బాగా అందరికీ గొడవైందని కూడా అంటున్నారు. తీసుకొని మీరు ఇవ్వడం మూలానే.
అవును, నేను ఇవ్వలేదు తీసుకొని.
హ్మ్.
మేము ఫస్ట్ డే ఎగ్స్ చాలా ఫిజికల్ వైలెన్స్ వెళ్తూ ఉన్నది. ఆ రోజు మణికంఠ ఫిజికల్లీ ఘోరంగా హర్ట్ అయ్యిండు.
హ్మ్.
సో అయినప్పుడు నాకేం భయం ఏంటంటే, యాజ్ ఎ చీఫ్ నేనేమనుకున్నా అంటే ఇది ఒకటే టాస్క్ కాదు, ఇంకా చాలా ఉంటాయి.
హ్మ్.
సో ఇది మనం వెళ్ళిపోయినా, మనము ఇది ఓడిపోయినా కూడా ఇంకా వేరే టాస్క్లో గెలుద్దాము. సో ఇప్పుడు ఉంటుంది ఏంది అని అంటే, ఇప్పుడు రెండు రాజ్యాలు కొట్లాడుకుంటున్నప్పుడు వాడి స్ట్రెంత్ నీకు తెలిసినప్పుడు దానికి అగెనెస్ట్ నువ్వు వెళ్ళకూడదు.
హ్మ్.
ఫిజికల్లీ వాళ్ళు స్ట్రాంగ్ అన్నప్పుడు నువ్వు పోయి ఫైట్ చేస్తే దెబ్బలు నీకే తగులుతాయి.
ఓకే.
తెలిసినాక కూడా ఫైట్ చేస్తే మిగతా టాస్క్లు ఏం ఆడతారు అన్నది నా పాయింట్.
ఓకే.
ఎందుకంటే ఆ పాయింట్ కూడా వాళ్ళే చేసిర్రు. ఏమన్నారు, ఇది బెలూన్ టాస్క్ ఆడినప్పుడు అదైతే పెద్ద జోక్ ఆఫ్ the decade అనిపించింది నాకు. రెండు యుద్ధాలు జరుగుతున్నప్పుడు ఇద్దరు కత్తులు పట్టుకొని స్టార్ట్ చేసిర్రు.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ ఆ ఫైట్లో వాని కత్తి ఇరిగిపోతే యుద్ధం ఆపుతాడు అన్న వాడన్నా? నీ కత్తి ఇరిగిపోయిందంటే నీ మిస్టేక్, నువ్వు ఇంకో వెపన్ రెడీ చేసుకొని పెట్టుకోవాలి.
అదే.
నువ్వు యుద్ధం ఆపి మళ్ళీ వాడు కత్తిచ్చి స్టార్ట్ చేస్తారా? లేదు కదన్న.
అంటే మీకు బాగా ఇంజ్యూర్ అయిందని కూడా విన్నాం.
నాకేం ఇంజూరీ కాలేదు, పెయిన్ కాలేదు.
పెయిన్ తగలడం.
అది ఫుడ్, అది ఎగ్ టాస్క్లా.
ఓకే.
ఎగ్ టాస్క్లా పృథ్వీ నన్ను హోల్డ్ చేసిండు.
హ్మ్.
ఒకటే ఎగ్గు పట్టుకున్నా, మళ్ళీ నేను 10-20 ఎగ్గులు కూడా కాదు.
ఓకే.
వాడు డైరెక్ట్ టార్గెట్ ఫస్ట్ అభయ్గా ఆపాలనే అనుకున్నాడు.
హ్మ్.
సో ఫస్ట్ నన్ను గట్టిగా ఆపినప్పుడు వాడు స్ట్రెంత్ చాలా ఎక్కువ వాడిది. సో గట్టిగా పుష్ చేసినప్పుడు ఫస్ట్ కన్నుకు కూర్చుండు ఇట్లా, అరే కన్నుకు దెబ్బ తగులుతుందిరా అని అంటే షోల్డర్ గట్టిగా పట్టుకున్నాడు.
ఓకే. హ్మ్.
మీద కాలేసినప్పుడు నాకు ఇక్కడ దెబ్బ తాకినప్పుడు నన్ను కాపాడడానికి ఆదిత్య అన్న వచ్చిండు. కానీ వాడు బయటకు ఏం చెప్పిండు, నా ఒక్కరి మీద మీరు ఇద్దరు పడ్డారని చెప్పిండు. వాడు నన్ను గట్టిగా పట్టుకుంటామంటే నన్ను కాపాడడానికి ఆదిత్య అన్న వస్తే నా మీద మీరు ఇద్దరు వచ్చిర్రు అని అన్నాడు.
ఓకే.
సో ఆ జనాలు ఏమనుకుంటారు, మీ ఇద్దరు అని కొడుతున్నట్టు వస్తుంది అది. సో ఇట్లా వాళ్ళు చేసి వాళ్ళు చేయలేదని చెప్పుకున్నారు. నాకు అవి నచ్చలేదు.
ఓకే.
మీరు ఇన్ని ఫేర్లు అన్ఫేర్లు లాజికల్గా మాట్లాడి నీతి మాటలు ఇన్ని మాట్లాడి మరి మీరెందుకు ఇంత ఘోరంగా ఆడుతున్నారని నేను ఫ్లిప్ అయిపోయినా. సో అది నాకు నచ్చలేదు.
ఓకే.
అసలు అది ఒక్కదాని మీద ఒకటి లీడ్ అయింది. అప్పుడే మణికంఠ గానికి దెబ్బ తగులితే కూడా మణికంఠ స్ట్రాటజీ అనుకొని ఎవ్వని లొల్లిలో వాడున్నాడు. నేను ఊరికి అరే వాని దెబ్బ తాకింది ఆపండ్రా మీ గేమ్ అంటే అప్పుడు Bigg Boss పాస్ చెప్తే అందరు అప్పుడు ఊరికొచ్చి నిఖిల్ గాడు చూసిండు.
హ్మ్.
అప్పటిదాకా వాడు ఫేక్తున్నానే అనుకోరు అందరూ.
అంటే జుట్టు తీసిన తర్వాత విగ్ మీకెట్లా అనిపించిందండి రియాక్షన్ మణికంఠ గారు?
ఏమనిపించలే, నేను షాక్ అయినా. ఎందుకంటే అది విగ్ లాగా నాకు ఎప్పుడు అనిపించలే.
హ్మ్. ఓకే.
బట్ చాలా నీట్గా వాడు భలే మెయింటైన్ చేస్తాడు.
హ్మ్.
ఫస్ట్ నీట్గా హెయిర్ చేసుకుని అమ్మ అది చూసి నేను ఇంకా స్ట్రక్ అయినా నేను.
నాకు అది నెత్తి పట్టుకుంటే కూడా విగ్ క్లిప్స్ ఉన్నాయి కదా, అవి కుచ్చుకున్నాయేమో అని భయమైంది నాకు. వాడు ఇట్లుండి అంటే నేను పోతుండా ఏంది ఏదో గలీజ్ అయ్యేటట్టున్నది అని నాకు భయమైంది. సో దానివల్ల ఇంకెక్కువ భయమైంది నాకు.
ఓకే. నిఖిల్, సోనియా ఏంటంటే స్టార్టింగ్ గొడవ పడ్డారు. మళ్ళీ ఎందుకు ఇట్లా అంటారు. 2 వీక్స్ మీరు కూడా డల్ అయ్యారు గేమ్ పరంగా కంటెంట్.
2 వీక్స్ ఏం డల్ కాలే అన్న, నేను అన్ని గేమ్లు ఆడినా, ఓన్లీ ఎగ్ టాస్క్ ఒక్కటే గివప్ ఇచ్చిన నేను.
ఓకే.
ఏ టాస్క్లో డల్ అవ్వలే నేను. ఎగ్ టాస్క్ ఒక్కటే నేను గివప్ ఇచ్చిన, ఎందుకంటే ఫిజికల్ డ్యామేజ్ ఎక్కువ అవుతుందని నాకు అనిపించింది కాబట్టి. మిగతా అన్ని టాస్క్లు నేను 100% ఎఫర్ట్స్ పెట్టినా.
ఎవరు కన్నింగ్ మెంటాలిటీ అంటే ఎవరి పేరు చెప్తారు?
కన్నింగ్ అని కాదు కానీ ఇంకా స్టిల్ టూ ఫేస్డ్ అనిపించింది మాత్రం నాకు మనీ అండ్ విష్ణు అనిపిస్తున్నారు.
Okay.
And to some extent Sonia game కంటే ఎక్కువ మాటలతోటే ఆడుతుంది, గేమ్ ఆడాలనిపిస్తుంది నాకు.
ఓకే. Bigg Bossకి వెళ్ళిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది? వెళ్ళి వచ్చిన తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉందన్న. అంటే 3 వీక్స్ చాలా మంచి ఎక్స్పీరియన్స్ నాకు. Whatever good or bad తిట్టుకుంటారా పెట్టుకుంటారా పక్కన పెడితే ఇంతమంది జనాలు అట్లీస్ట్ నన్ను గుర్తుపడుతున్నారు, I'm very happy. కాకపోతే నన్ను బాగా ఇష్టపడలు నేను జల్దీ రావడం వాళ్ళకి నచ్చక అది కూడా అవుట్ ఆఫ్ లవ్వే తిడుతున్నారు. బట్ అది కూడా నేను పాజిటివ్గానే తీసుకుంటున్నా. అరే దానికి చాలా రీజన్స్ ఉన్నాయి, సో నేను మీకు ఇప్పుడు చెప్పలేను, బట్ ఓకే. బట్ స్టిల్ నాకు మళ్ళీ ఆపర్చునిటీ వచ్చినా నేను మంచిగా ఆడతా. అది కాకపోయినా సినిమాల త్రూ అయినా నేను వాళ్ళని ఎంటర్టైన్ చేస్తాను డెఫినెట్గా.
Wild card entry compulsory expect చేయొచ్చా?
వస్తే అయితే వెళ్తా 100%, కానీ ఎక్స్పెక్టేషన్ మన చేతిలో లేదు. ఎందుకనంటే అది వాళ్ళ స్ట్రాటజీ, వాళ్ళ గేమ్, వాళ్ళ ఇష్టం. సో వాళ్ళు ఈడొద్దు అని అనుకుంటే ఇంకా మనం ఏం చేయలేం. బట్ వస్తే మాత్రం నేను డెఫినెట్గా నేను రాను అట్లేం లేదు నాకు. ఎవ్రీ ఆపర్చునిటీ మనం ఎంత యూటిలైజ్ చేసుకుంటాం అన్నది ఉంటుంది.
Thank you. Thank you so much.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.